మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. దాని మేరకు మేము వెరిఫై చేసుకొని కనుక కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని తెలిసింది. అదేవిధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాడని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది. కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి విచారణలో ఉంది. దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కిందనే కేసు రిజిస్టర్ చేసినాం. లేదా కస్టడీకి తీసుకుంటాం. దానికి సపరేట్గా ఒక బృందం ఏర్పాటు చేసినాం. కస్టడీకి తీసుకొని తద తదుపరి విచారించి తర్వాత చర్యలు తీసుకుంటాం.
పాప డెలివరీ అయిందా సార్?
ఆ అమ్మాయి డెలివరీ అయింది, బాబు పుట్టాడని తెలి చెప్పినారు. మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని తెలిసింది. అదేవిధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాడని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది. కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి విచారణలో ఉంది. దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కిందనే కేసు రిజిస్టర్ చేసినాం.
అట్లా.
లేదా కస్టడీకి తీసుకుంటాం. దానికి సపరేట్గా ఒక బృందం ఏర్పాటు చేసినాం. కస్టడీకి తీసుకొని తద తదుపరి విచారించి తర్వాత చర్యలు తీసుకుంటాం.
పాప డెలివరీ అయిందా సార్?
ఆ అమ్మాయి డెలివరీ అయింది, బాబు పుట్టాడని తెలి చెప్పినారు. మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. దాని మేరకు మేము వెరిఫై చేసుకొని కనుక కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని తెలిసింది. అదేవిధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాడని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది. కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి విచారణలో ఉంది. దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కిందనే కేసు రిజిస్టర్ చేసినాం. లేదా కస్టడీకి తీసుకుంటాం. దానికి సపరేట్గా ఒక బృందం ఏర్పాటు చేసినాం. కస్టడీకి తీసుకొని తద తదుపరి విచారించి తర్వాత చర్యలు తీసుకుంటాం.
పాప డెలివరీ అయిందా సార్?
ఆ అమ్మాయి డెలివరీ అయింది, బాబు పుట్టాడని తెలి చెప్పినారు. మైనర్ బాలిక ప్రసవించింది అని చెప్పి మాకు హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. కైపా గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక ప్రసవించింది అని తెలిసింది. అదేవిధంగా అదే గ్రామానికి చెందిన ఒక అబ్బాయి అమ్మాయితో శారీరకంగా అనుభవించాడని చెప్పి దాని ద్వారానే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి అమ్మాయి ఫిర్యాదు మేరకు అమ్మాయి వాళ్ళ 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 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడింది. కేసు ప్రజెంట్ విచారణలో ఉంది కాబట్టి విచారణలో ఉంది. దాన్ని విచారణ చేసి తర్వాత ముద్దాయి పైన పోక్సో యాక్ట్ కిందనే కేసు రిజిస్టర్ చేసినాం. లేదా కస్టడీకి తీసుకుంటాం. దానికి సపరేట్గా ఒక బృందం ఏర్పాటు చేసినాం. కస్టడీకి తీసుకొని తదుపరి విచారించి తర్వాత చర్యలు తీసుకుంటాం.
పాప డెలివరీ అయిందా సార్?
ఆ అమ్మాయి డెలివరీ అయింది, బాబు పుట్టాడని తెలి చెప్పినారు.